హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు సంక్రాంతి సందర్భంగా ఈ తిరుమగిరి దగ్గర చిటగూడూరు గ్రామంలో ఎద్దుల పోటీలు అయితే ఘనంగా జరిగినాయి. పోటా పోటీ హోరా హోరీగా జరిగినాయి. ఈ వీడియోలో ఏదైతే గెలవలేదు అని అనుకున్నామో అదే ట్విస్ట్ ఇచ్చింది, ఆ ఎద్దులే గెలిచినాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మస్తు ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
పరపాటి సొమ్మల్లు,
వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.
పరపాటి విష్ణు, ఆయన ఒకరే ఉన్నారు. పరపాటి విష్ణు
ఈ పోటీలో 6 ఎద్దుల బండ్లు పాల్గొంటున్నవి. దీంట్లో మొత్తం 3 రౌండ్లుగా బాగా విభజించారు. ఒక్కో రౌండ్కు 2 ఎద్దులు పోటీలో పాల్గొంటవి.
ఉండకుండా చూసుకోండి.
ఆ 3 రౌండ్లలో గెలిచిన ఎద్దుల బండి మళ్ళా తిరిగి ఒక రౌండ్గా మళ్ళా పోటీ చేస్తారు. అలా గెలిచినయే final first prize, second prize. First prize వచ్చేసి 10,116, సెకండ్ ప్రైజ్ వచ్చేసి 5,116.
సోమశేఖర్
ఇది ఫస్ట్ రౌండ్ ఎద్దుల పోటీ, ఇదే స్టార్టింగు.
అనౌన్స్మెంట్స్ ఉంటుంది. నాగరాజ్, ఖమ్మంపాటి నాగరాజ్ అక్కడ.
డిస్టెన్స్ వచ్చేసి 700 మీటర్స్ పెట్టిర్రు. అక్కడ లైన్ ఫస్ట్ ఏది టచ్ చేస్తే ఆ ఎద్దుల బండి గెలిచినట్టు.
1 2 3 కౌంట్ ఉంటుంది. Counting reverse 5 2 1 5 2 1 reverse 5 4. దూరంగా ఉండండి, దూరంగా ఉండండి. 3 చెప్తా, 3 3 సౌండ్ వస్తలేదు. 1 2 3 చెప్తా. 3 స్టార్ట్. జాగ్రత్త, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా. అది వెళ్ళిపోయింది. అది
అది అప్పుడే ఆడికి పోయింది.
జాగ్రత్తగా ఉంచండి.
బాబా బాబా ఉరుకుతుర్రా. రైట్, ఇది దీని పాడైపోయింది. ఓ
ఇది సెకండ్ రౌండ్.
కౌంటింగ్ ఉంటుంది. 3 అనౌన్స్మెంట్ ఉంటుంది. మళ్ళీ కౌంట్ 3 లెక్క పెట్టి స్టార్ట్ కావాలి. 2 3.
దూరం దూరంగా ఉండండి, మిడిల్కి వెళ్ళండి.
మనగాని ఎట్టా పోతే.
నెక్స్ట్ గిల్లగట్టుడు ప్రోగ్రామ్ ఉంటుంది. దానికి ఫీజు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫీజు కట్టుకోండి. గిల్లగట్టుడు నెక్స్ట్. దయచేసి దూరంగా ఉండండి, ఎడ్ల బండి దగ్గరికి రాకండి. దూరంగా దూరంగా మెయింటైన్ చేయాలి. 3 కౌంట్ చేస్తా, దూరం దూరం పెట్టండి. దగ్గర అవసరం లేదు, గ్రౌండ్ ఫ్రీగా ఉంది. దూరం దూరం వెళ్ళగా ఉంచుకోండి. దూరం దూరం ఉండండి. నేను 3 కౌంట్ చేస్తా, 3 లెక్క పెడతా. 2
ఈడు భూపతి గాడు ఇప్పుడు వచ్చేటోడు.
ఇదా ఒక గడిపే
మంచిది. ఒక లైన్ మీద వస్తున్నాయి ఎడ్లు.
భూపతి గాడు అవేమో బాలిగానే అయిపోయినాయి అని పని అవతల.
ఏ స్లో స్లో రాని, Slow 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 slow.
ఏ పగ్గం పగ్గం రా.
ఏ గీతలాలే
ఏ గీత, గీత మనే.
రా.
నమోదు చేసుకోగలరు పేర్లు. ఫైనల్ వస్తున్నాయి, దూరం ఉండండి. మూడు ఎడ్ల బండ్లు.
ఇదే ఫైనల్ రౌండ్. ఆ 3 రౌండ్లలో గెలిచిన ఎడ్ల బండ్లు మళ్ళీ తిరిగి ఇలా కడుతున్నారు. ఈ ఫైనల్ రౌండ్లో కడుతుర్రు. వీళ్ళు ఏదైతే ఫస్ట్ సెకండ్ వస్తుందో వాళ్ళే గెలిచినట్టు 3 ఎడ్ల బండ్లల్లో. ఇక్కడనే ట్విస్ట్ ఉంటుంది చూడండి. ఫైనల్ రౌండ్లో ఏదైతే గెలుస్తుందని అనుకున్నామో అది ఓడిపోతుంది. ఎంత దూరంలో ఉన్నా కూడా అది ముందుకు దూసుకొస్తుంది. ఎడ్ల బండి వెనకకున్నది చూస్తున్నాక గెలిచేస్తుంది. ఒక 10 సెకండ్స్లోనే ముందుకు వచ్చేస్తుంది. ఈ ఎద్దుల బండికి సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఫైనల్ రౌండ్లో సెకండ్కు గెలిచింది. ఫైనల్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ వచ్చేసి 5116. ఈ ఎద్దులే ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నవి. చూస్తున్నాగా ముందుకు వచ్చేసినాయి. ఒక 5 సెకండ్స్ 10 సెకండ్స్ లోపలనే ముందుకు వచ్చేసినాయి ఎద్దులు. 10,116 రూపాయలు ప్రైజ్ గెలుచుకున్నవి ఈ ఎద్దులు.
ఏడు చెప్పాలా? ఓ సందర్భంగా నన్ను ఎంత తాగిపోతా మీ అని అన్నాడు. నేను నాకు గెలిచా మహేంద్రన్న. ఓ దగ్గర కట్టి లేకపోతే వెనక పోదాం. విన్ను మనదే.